జరుగుతుంది మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు చెప్తున్నారు చెప్తున్నా ఎస్పీ అధికారులు వచ్చి మొత్తం చెప్తున్నారు మీకు అర్థం కావట్లేదు నిన్నటి నుంచి తిండి చెప్పలేక వర్షంలో దచ్చుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం మీరు ఇక్కడ ఉన్నారంటే మీకు పర్పస్ ఉంది మీరు ఎక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది మీరు ఇక్కడే బాధ్యత ఉంది మాకు తెలుసా విషయం బాధ్యత గురించి మా పని నేను చేస్తున్నప్పుడు ఎందుకంటే ఇబ్బంది పెడతారంట అంతేస్తారాన్ని அபாயில் <laughs> கொடிய